యేసు ప్రభు చాలామంది అనుకున్న మాటలు ఏంటంటే, యేసు ప్రభు గురుండి 3 మేకులు తీసుకోలేనివాడు ఆయన దేవుడా అని చాలామంది చాలా సులభంగానే చెప్తున్నామంటారు. కానీ ప్రభువు చెప్తున్న వాక్యం వాటి ఉంది. మన బైబిల్లో చదివిన వాళ్ళకి తెలుస్తుంది, బైబిల్ తెలియని వారికి ఏం తెలియదు. అది ఏంటంటే, తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని. అంటే ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చింపు ఎంతో గొప్పవాళ్ళు అయిపోతారు. ఎంతో గొప్పవాడు నేను, గొప్పవాడు నేను అనేవాడు ఏదో రోజుని పాతాళంలోకి తొక్కబడతాడు. ఇక్కడ ఈ ప్రభువు యేసు ప్రభు కొన్నిసార్లు ఈ తగ్గింపు జీవితం గురించి చెప్పాలంటే, ఆయనకి సిలువేసినప్పుడు కొన్ని దగ్గర తీసుకెళ్తున్నప్పుడు ఆయన ముఖం మీద ఊసేశారు కూడా కొంతమంది. అయినా తుడుచుకున్నాడు. వీరేం చేయుచున్నారో వీళ్ళకే తెలియదు అనేసాడు ప్రభు. అంటే ఎందుకు అలాగన్నారంటే, వీళ్ళకి దేవుడు ఏదో దెయ్యమేదో తెలియక సతమతములయ్యా వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుని వాళ్ళు నరకానికి పోతారనే సంగతి దేవునికి తెలుసు. మరి అక్కడి నుంచి నరకం నుంచి తప్పించడానికే ప్రభువు మనకి భూలోకానికి వచ్చాడు. అయితే ఇక్కడ 3 మేకులు పీక్కోలేరు అని దేవుడిని తక్కువ అంచనా వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆయనకి పిడుకులతో గుద్దినప్పుడు కూడాను, ఎన్నో చేసినప్పుడు కూడా కొన్ని అద్భుతం ఏంటంటే, ఇవన్నీ మనం చూస్తున్నాము కదా, సమాధులు చూస్తున్నాం, ఇవన్నీ దేవుని యేసు ప్రభువుకు సిలువేసిన ప్రాంతాలు, ఇవన్నీ చాలా అద్భుతమైనవి. నిజంగా అది ఎన్నో అద్భుతాలు చేసిన దేవుని తలక వివరమైనవి ఇవన్నీ కూడా. ఇవి సామాన్యమైనవి కావు. ఇవి నీటి బొగ్గ ఊరిడే నిత్య జలము గల జలముల లాంటివి. ఇది సామాన్యం కాదు ఇది. అయితే జనాలు అనుకున్నంత విషయం కాదు, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే 3 మేకులు తీసుకోలేని వాడని చాలామంది అంటనే అంటారు. మనోహరదాసు గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా అలాగే అంటుంటాడు. సన్యాసి బట్టలు వేసుకుని ఉంటారు ఆయన. మనోహర దాసు ఒక ఆయన ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ప్రతి వాళ్ళు అనేయడం ఈజీయే, దాన్ని అర్థం చేసుకోవడంలో గొప్ప ఉన్నది. యేసుప్రభు సమాధి నుంచి లేచినప్పుడు ఇది అవునా కాదని చర్చ చేసి చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ప్రభువుని ఈ దేవుని ఒక వెలుగు తాగ్గానే ఆనందపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే మగ్దలేన మరియ ఆయన లేచిన తర్వాత చూడడం కూడా జరిగింది.
అలాగే ప్రభువు లేచి ఉన్నాడు, అక్కడ ఏ కట్టు వస్త్రములు కూడా లేవు. ప్రపంచంలో ఎవరో చనిపోయినప్పుడు కూడా అక్కడ ఏంటంటే ఎక్కడికక్కడే శవాల తాలూకా బట్టలు అవన్నీ ఉంటాయి. ప్రభువు లేచిన తర్వాత అక్కడ ఏమీ లేదు, శుభ్రంగా ఉన్నది. అంటే ఇక్కడ ఆయన లేచి ఉన్నాడని దేవదూతలు చెప్తాయి. ఎంత వెతికినప్పుడు కూడాను ఆయన లేచి ఉన్నాడు, అదుగో లేచి ఉన్నాడని మగ్దలేనే మరియా ఆయన వెనక భాగం నుంచి చూస్తూనే ఉంటుంది. సరే, ఇది పక్కన పెడితే, కట్ చేస్తే, 3 మేకులు తీసుకోలేని వాళ్ళు దేవుడా ఈయను అని గొర్రె బిడ్డలు అని అనడం కూడా చాలా దగ్గర మనల్ని కూడాను వీళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారు ప్రభువుని అనేలాగాను. మరి దేవుని చేత ఎవరైతే హింసించబడతారో వాళ్ళందరూ గొప్పవాళ్ళని ప్రభువు చెప్తున్నాడు. ఎవరైతే నా నామమున హింసించబడతారో ఉంటారో వాళ్ళు ధన్యులు అని ప్రభు చెప్తున్నాడు. ఈ రోజున క్రైస్తవులు చాలామంది సువార్త ప్రకటించినప్పుడు ఎన్నో అవమానాలు ఎదురవుతున్నాయి, అయినా వాళ్ళు ధన్యులని ప్రభు చెప్తున్నారు. అయితే ఇక్కడ మేకులు తీసుకోలేరు 3 అనే విషయానికే నేను చెప్పుకొస్తున్నాను. ఇక్కడ తగ్గించుకున్నవాడు హెచ్చింపబడను, హెచ్చించుకున్నవారు తగ్గింపబడునని ప్రభు బైబిల్లో చెప్తున్న మాట ప్రకారం ఏంటంటే, ఆయన అలాగ చేతులు ముడుచుకొని ఉన్నారు. ఆయన చేతులకు సిలువ వేసినా ఏం చేసినా ఒక్క దగ్గర అంటారు ఆయన, నేను ఊ అంటే నా దగ్గర నుంచి, నా తండ్రి దగ్గర నుంచి కొన్ని వేలు వేలు కోట్లు శానా అని వస్తాను. శానా అంటే కొన్ని వేలు కోట్లు, ఒకటి కాదు, ఒక్క నిమిషంలో బూడిదైపోద్ది భూమి అంతా. కానీ అది ఇప్పుడు నా సమయము కాదు అంటాడు. అంటే ఆయన సమయం ఏంటి? ఆయన మన రక్షించుటకు వచ్చినాడు కనుక ఆయన సమయం ఏంటనేది మనం తెలుసుకోవాలి. కేవలంగా ఆయన రక్తం చిందుతో, ఆ రక్తంలోనే మన పాపక్షమాపణ ఉంది, అది చిందింపబడాలి. కాబట్టి అది జరగవలసి ఉంది. నీతి యావత్తు ఈ విధంగా జరగవలసి ఉందని కొందరు చెప్పాడు బాప్తిసం ఇచ్చినప్పుడు కూడా ప్రతిదీ జరగవలసి ఉన్నది అక్కడ. అయితే ఇక్కడ యేసు ప్రభు 3 మేకులు తీసుకోలేడు అని చెప్పినందుకు ఆయన ఏం చేశాడు తెలుసండి? సిలువ వేసి సమాధి చేసి ఎన్నో రకాలుగా ఆయన విషము నోట్లో విషం కూడా పెట్టి ఎన్నో రకాలుగా హింసించిన ఆయన ఓర్పుతోనూ సహనంతోనూ తగ్గించుకుని తల దించుకుంటూ వీళ్ళు ఏం చేయుచున్నారో వీళ్ళు క్షమించు అని ప్రభువు చెప్తూనే ఉన్నాడు. 3 మేకులు తీసుకోలేడు ఈయను అని చెప్తున్నారు. కానీ 3 దినముల్లో ఆయన సమాధి నుంచి పెద్ద పెద్ద బండలు వేసి ఉంచినా 3 మేకులు తీయలేరు నేను అనుకున్నంత సులభం కాదు. పెద్ద పెద్ద బండలు పెట్టిన బండలు పగిలని మూడో దినములు లెగుస్తామని లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును కాక. ఆయన 3 మేకులు తీసుకులేని వీళ్ళు అనుకుంటారు, కానీ మూడో దినములోనే ఆయన సమాధి నుంచి లేచాడు. ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఇంకోటి, నేను సమాధి చేయబడిన తర్వాత, నేను లెగిసిన తర్వాత మొత్తం ప్రపంచమే ఆశ్చర్యపోద్దని చెప్పాడు ప్రభు. అదే కాదు, ఇంకొక ఆశ్చర్యం. ఎంతోమంది మూడో రోజు లెగుస్తామని ఎంతోమంది సన్యాసులు చాలామంది సమాధి చేసుకుని చనిపోయారు, కంపు కొట్టారు. మూడో కంపు రోజున తీస్తే శవాలు వచ్చాయి. ప్రపంచంలో ఎంతమంది అలాగ అనుకున్నారు. కానీ యేసు ప్రభు మాత్రం సమాధి నుంచి లేచి సజీవుడిగా లేచాడు. ఎవరు చేయలేనిదంతా. మూడు మేకులు అని వీళ్ళు అనుకుంటాను, కానీ మూడో దినములే ఆయన లేచాడనే విషయాన్ని చాలామంది గమనించలేకపోయారు సన్యాసులు. అయితే ప్రభు 3 దినములు లేచి ఉన్నాడు. వీళ్ళ అంచనా ఏంటంటే 3 మేకులు తీసుకోలేరు అనుకున్నారు, కానీ 3 దినముల్లో ఆయన లేచి ఉన్నాడు. అలాగే 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికినారు. బ్రతికి కూడా అయితే ఆయన సజీవుడే, ఆయనకి మరణం లేదు. శరీరాన్ని బంధించగలిగారే కానీ ఆ శరీరంతో పాటు ఆయన సజీవుడిగా లేచి ఉన్నాడు ప్రభు. ఆయన 3 దినములో ఆ మరణం నుంచి జయించి వచ్చిన వాడు ఎవరు అంటే మృత్యుంజయుడు, జయించిన వాడంటే ఒక్క యేసు ప్రభు ఈ ప్రపంచానికి. అందుకే వరల్డ్ గాడ్ జీసస్ అని ప్రపంచం నమ్ముతుంది. ఈ సనాతన ధర్మం నువ్వెవడికి పుట్టావురా, నువ్వెవడికి పుట్టావురా అని వీళ్ళు అనుకుంటారు చాలామంది దేవుని తెలియని వాళ్ళు. వాడెవరికి పుట్టారో వాళ్ళకే తెలియదు. కానీ ఎవడు పుట్టినా వాడి ఇంటి పేరు క్రీస్తు శకం 2027 లేదంటే 2017లో అని చెప్తారు. ఎవరు పుట్టినా 2024 అనే క్రీస్తు శకం అని అంటారు. ఎవరు పుట్టినా సరే, రాధా మనోహరన్ దాస్ గారు పుట్టినా సరే ఆయన డేట్ చూసుకుంటే క్రీస్తు శకం. ఇది సనాతన ధర్మం, యేసు ఎప్పుడు వచ్చినాడో అంటాడు. ఆ వాడు డేట్ ఆడు మర్చిపోయి మత్తి సాతాను గడు మతి మరిపించి ఆయన తిప్పేస్తున్నాడు అలాగా. కానీ వాడు పుట్టిన డేటు, ఆడి తాత పుట్టిన డేటు, ఆడి భూమి, ఆడి ఇల్లు, ఆడి వాకలు అన్నీ నువ్వు క్రీస్తు శకమైన ఉంటుంది. మరి అన్ని ఇంటి పేర్లు మొత్తం క్రీస్తు శకమైనప్పుడు ఈడు ఇల్లు కూడా క్రీస్తుదే, ఈడు కూడా క్రీస్తు వాడే కానీ తెలుసుకోలేకపోతున్నాడు. కానీ క్రీస్తు శకం అంటే ఇప్పుడు ఆఫ్టర్, ఇప్పుడు క్రీస్తు శకంలో ఉన్నాం మనం. ఆయన మళ్ళీ వస్తామన్నాడు కాబట్టి క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు పుట్టకన్నా ముందు, ఆయన పుట్టక ముందు క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు 3000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు సైంటిస్టులు కానీ ఏదైనా ఎక్కడైనా ఎతికినా క్రీస్తు పూర్వం అంటే కానీ దాని లెక్కలు తెలియవు సైంటిస్టులు కూడా. ప్రపంచంలో భూమి ఎంత విస్తారం అయితే ఉన్నదో అంత క్రీస్తు శకమే ఉంది. ఇంత అభివృద్ధి, ఇంత పేరు ఎందుకు వచ్చిందంటే ఎవరూ చేయనంత పేరు ఆయన సమాధి నుంచి లేచి మళ్ళీ అదే కాదు 40 దినములు ఈ భూమి మీద ఉన్నారు. ఉండి తోమనేవాడికి చేతులకు చూపించి ఇదిగో నా గాయములని ఆయన నమ్మాడు. అప్పుడు నమ్మలేదు, సరే గాయాలు చూస్తాడు అవునా కాదని. అందుకే ప్రభు ఆ మాట చెప్పాడు, చూసి నమ్మినవాడి కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు అన్నాడు. అందుకే యేసు ప్రభు గురించి ఎవరైనా చెప్పగానే అవును ఆయన దేవుడే, ఆయన నిజ రక్షకుడే అనగాడు అటు రక్షింపబడతాడు. అది తెలియని వాడు శిక్షించబడతాడు. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడను.
నమ్మని వాడికి శిక్ష విధింపబడును అని బైబిల్లో పక్కాగా రాయబడి ఉన్నది. కాబట్టి నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడు శిక్షింపబడతాడు, తప్పదు ఇది. ఎందుకంటే నమ్మిన వాడు ఆయన పరిశుద్ధాత్మ, ఆయనలో ఆయన రక్తాన్ని, ఆయన పరిశుద్ధాత్మని, ఆయన ఎలాగైతే నడిచాడో అలా మనం నడిచిన ఎడలే ఆయనలాగే మన సమాధి నుంచి వెలుగుస్తాం. ఆయన కొన్ని విధాలుగా మాదిరిగా చూపించాడు కూడా మన జీవితానికి ఎలాగైతే మనం ఆయన లెగాలనేది. ఆయన ఇదిగో నీతి యావత్తు నా మాదిరి ఇలాగే మీరు బాప్తిసం తీసుకోండి అన్నాడు, అలాగే ఉండమని చెప్పాడు. కానీ మీరు ఎవరైనా ఒక అంగీ అడిగితే రెండు అంగీలు ఇచ్చేయండి, ఎవరైనా మిమ్మల్ని పట్టుకుంటే మీరు విడిపించుకోండి అని చెప్పేశాడు. మీ సొక్క పట్టుకుని సొక్క విడిచిపెట్టేసి మీరు వెళ్ళండి. మీకు రెండు చేతులు కలిగి మీరు నరకంలో పడిన కంటే ఒంటి చేయితో పరలోక రాజ్యం రండి, ఈ శరీరం శాశ్వతం కాదని ప్రభు చెప్పాడు. కాబట్టి రెండు కండ్లు కలిగి ఈ లోకాన్ని చూసి ఆనందపడిన కంటే ఒంటి కన్నుతో నువ్వు పరలోక రాజ్యం రావడానికి ట్రై చేయి. అది నిత్యజీవం, దానికి మరణం లేదు. ఈ భూమి మీద ఎవడు ఎప్పుడు బతుకుతాడో, ఎప్పుడు చనిపోతాడో ఎవరికీ తెలియదు. ఒకడు పుడతాడు, వాడు 10 రోజుల్లో చనిపోతాడు చిన్నపిల్లలు. ఒకడు ఇంకా 20 సంవత్సరాలు ఉంటాడు, ఇంకా 10 సంవత్సరాలు ఉంటాడు, 10 నెలలు ఉంటాడు. ఇంకా 50 సంవత్సరాలు బతికి ఆత్మ రక్షణ లేకున్నా, దేవుని యందు చనిపోకున్నా, లోకం యందు చనిపోయి సాతానులో కలిసిపోతాడు, ఆత్మ గాలికి పోయి. కానీ నన్ను నమ్మండి, నా ఆత్మ పొందండి, మీకు నిత్యజీవం నేను కలుగు చేయుచున్నాను. మీ శరీరం గురించి వాటి గురించి ఆశించవద్దు, నా యందు మీ మనసు పెట్టండి. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, మీరు నాలో అంటి ఉంటే కానీ మీరు రారు అని ప్రభు చెప్పాడు. కాబట్టి ఆయన 3 మేకులు తీసుకోలేడు అనుకుంటాను, కానీ లోకానికి సాతాన్ని సర్వాన్ని జయించిన వాడు ఎవరు అనుకుంటే ఒక యేసు ప్రభువే. ఎన్నెన్నో రూపాలు ఉన్నవాళ్ళు, ఎన్నో దేవుళ్ళు అనుకున్న వాళ్ళు ప్రపంచంలోనే ఎక్కడ ఎందరున్నారో తెలియదు. కానీ యేసు ప్రభు నమ్మినవాడు ఒకే ఒక దేవుడిని నమ్మినవాడు, వరల్డ్ గాడ్ జీసస్ నమ్మినవాడు. ప్రపంచంలో 249 దేశాలకి మొత్తం 160 దేశాలు క్రైస్తవులే, 60 దేశాలు ముస్లిమ్స్. ఈ సిల్లర మల్లరవి సింధు దేశం నది యువతల దేవుని తెలియనందువలన చెట్లకి పుట్టలకి ఏది పడితే కప్పలకి పాములకి, అలాగే చెట్లకి పుట్టలకి, చెట్టు పుట్టలు ఉన్న పాములకి కూడాను మొక్కేశారు. నేలకి డబ్బుకి ఏది ఇంకా మరి చెప్పలేము అన్నట్టు మొక్కి ఉన్నారు. నిజమైన దేవుడు అనుకుంటారు పాపం వాళ్ళు కూడా నిజమైన దేవుడిని తెలుసుకోవాలని నేనైతే కోరుతున్నాను. Thank you.